ఇప్పుడు క్రిస్టియానిటీలోకి వచ్చిన వాళ్ళకి క్యాస్ట్ ఫీలింగ్ ఉండొచ్చా ఉండకూడదా? ఇప్పుడు చాలా మంది ఏంటంటే అగ్ర వర్ణ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కన్వర్ట్ అవుతున్నారు, ఓకేనా? ఇప్పుడు ఎవరైతే బిలో రేంజ్ లో ఉన్నారో వాళ్ళు కన్వర్ట్ అవుతున్నారు. కాకపోతే అంటే క్రిస్టియానిటీలోకి వచ్చిన తర్వాత కూడా క్యాస్ట్ని బట్టి వాల్యూ ఇవ్వడం, మనీని బట్టి వాల్యూ ఇవ్వడం, ఓకేనండి, వాళ్ళ ఒంటి మీద ఉండే ఆభరణాలు బట్టి వాల్యూ ఇవ్వడం, అది ఎంతవరకు కరెక్ట్? క్రిస్టియన్స్కి అసలు నిజమైన క్రైస్తవులకి ఆ ఫీలింగ్స్ అంటూ ఉండొచ్చా?
christianity క్రమేపీ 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 బిజినెస్ థాట్లోకి వెళ్ళిపోవటం వల్ల అందరికీ దేవుడైనా కానీ కొంతమందే నమ్ముతున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ నమ్మిన దాంట్లో మళ్ళీ ఏంటంటే ఒక రిచ్ మ్యాన్ క్రిస్టియన్స్లోకి వస్తే అందరూ ఆయన లీడరు, వీళ్ళందరూ సర్వెంట్స్ కింద, అంటే ఆయనకి సపోర్టింగ్ కింద.
ఉమ్,
అదే ప్యూర్ మ్యాన్ వచ్చాడు అనుకోండి, వచ్చి వెళ్ళిపోవటమే, ఇంకా అది ఎక్కడ ఉన్నాడో ఏంటో లేకుండా ఫైనాన్షియల్ స్టేటస్ బట్టి, క్యాస్ట్ స్టేటస్ని బట్టి ఏమన్నా రిచ్ క్యాస్ట్ అయినా బ్రాహ్మణులు కానీ సౌదరీస్ కానీ క్రిస్టియన్స్ వచ్చాడు అనుకోండి, అయ్యి బాబోయ్ పెద్ద క్యాస్ట్ అయినా వచ్చాడని చెప్పేసి వాళ్ళని ఎంకరేజ్ చేయటం, వాళ్ళని కొంచెం ఈగో చూపించడం. అదే లో క్యాస్ట్ వాళ్ళు వస్తే వాళ్ళు వచ్చినా పర్లేదు రాపని పని అంటాం. అంటే బిజినెస్ థాట్. దీనిలో సారాంశం ఏంటంటే, దీని అర్థం ఏంటంటే బిజినెస్ థాట్. ఒక పెద్ద ఆయన వస్తే అంతా దాసోహం అయిపోవటం, ఒక పూర్ మ్యాన్ వస్తే నువ్వు వచ్చినా పర్లేదు రాపోతుంటాం.
ఉమ్,
వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లం క్యాస్ట్ ఫీలింగ్ చూస్తున్నారు తప్ప భగవంతుని చూడట్లేదు.
ఉమ్,
ఇక్కడ చెప్పిన భగవంతుడు ఏంటంటే అందరికీ ప్రభువు, అందరికీ ఉపకారి, దీంట్లో క్యాస్ట్ లేదు, ఫైనాన్షియల్ లేదు, నమ్మకం అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏంటంటే ఉన్న నాలాంటి పాస్టర్స్ చాలా మంది ఏంటంటే ఫైనాన్షియల్గా దాన్ని బిజినెస్ థాట్లో నడిపించి చాలా రకాలుగా christianity అంటేనే బిజినెస్గా ఉంది కాబట్టి చాలా మంది యేసుప్రభుని నమ్మటం కానీ యేసుప్రభు చర్చికి వెళ్ళటం కానీ చాలా మంది జడిసే సందర్భాలు చాలా ఉన్నాయి. ప్రతి గ్రామంలో ఉన్నాయి, ప్రతి సిటీలో ఉన్నాయి. నా కొలీగ్స్ చాలా మంది christianity అంటే భయపడే వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే బయట జరుగుతున్న ఆ బిజినెస్ థాట్స్ అలా ఉన్నాయి కనుక.
ఉమ్, ఉమ్,
చూస్తూ ఉంటారు, ఎవరిని ఏమనరు, వాళ్ళు కర్మ వాళ్ళు అనిపిస్తారు, అయ్యో అలాగా ఇలాగ అనుకుంటా ఉంటారు కాబట్టి ఎవరు ఏమనరు. ఎందుకంటే ఎగ్జాంపుల్ ఏంటంటే మనం అనుకున్న దానికి బయట డూయింగ్కి చేసేదానికి బోల్డు తేడా ఉంటుంది.
ఉమ్,
పరమ ఆంజనేయ స్వామి భక్తులు ఉన్నాడు ఒక ఆయన, ఆంజనేయ స్వామి భక్తుడు ఆయన, మంగళవారం మంగళవారం ఆంజనేయ స్వామి భక్తుడు. ఆంజనేయ స్వామి వేషం వేసుకుని ఒక ఆయన అడుక్కుంటూ వచ్చాడు, ఒక్క రూపాయి కూడా వేయలేదు ఆయన.
ఉమ్,
అదే వేషం తోటి అడుక్కునే ఆయన వచ్చాడు.
ఉమ్,
ఇంతకు భక్తుడు అయ్యి ఉండి కూడా ఒక్క రూపాయి కూడా వేయలేదు. అయితే పరమ భక్తుడు ఆంజనేయ స్వామి భక్తుడు.
ఉమ్,
అయ్యో నా భగవంతుడి యొక్క రూపంతో ఉన్నాడు అని అనుకున్నాడంటే ఒక 100 రూపాయలు ఇస్తే మరి రెండు పూట్ల భోజనం చేస్తాడు, దండం పెడతాడు.
ఉమ్,
ఆ స్వభావం లేదు, ఎందుకంటే ఆయన దేవుడు అనే స్వభావం ఉంది. ఈయన చూసేటప్పటికి నా దేవుని యొక్క రూపం వేసుకున్నా, నా దేవుని రూపంలో ఇటు అడుక్కున్నా, ఇటు దగ్గరంగా ఉన్నా తాటుతూ ఉన్నారు తప్ప, రిచ్ మ్యాన్ లాగా ఉన్నారు తప్ప, అయ్యో నేను పూజిస్తున్న భగవంతుడి రూపం అని చెప్పేసి ఒక్క రూపాయి కూడా ఈయన చాలా సందర్భాలు నచ్చేది.
ఉమ్,
సాయిబాబా ఆకారంలో కానీ భగవంతుని ఆంజనేయ స్వామి ఆకారం కానీ వీళ్ళు తిరుగుతూ ఉంటే ఆ నమ్ముకున్న భక్తులు ఇది అయ్యో నా దేవుడు ఈ రూపాన్ని వచ్చని చెప్పేస్తే కొంతవరకు పేదరికం పోను, ఆ ఆడ పూజిస్తున్న భగవంతుడు చాలా హర్షించిండు.
హ్మ్.
అంచేత ఏంటంటే రిచ్ రిచ్చే బిజినెస్, పూర్ పూరే. అంచేత అయితే భగవంతుడికి క్యాస్ట్ కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లం కానీ ఎక్కడా లేవు గ్రంథంలో, ఎక్కడా లేవు, అందరికీ సమానమే.
హ్మ్.
అయితే మేము చేస్తున్న బిజినెస్ దాన్ని బట్టి అలా ప్రొవైడ్ అవటం వల్ల ఎవరు నమ్మలేకపోతున్నారు.